శ్రీకాకుళం డీఎస్పీని శ్రీకాకుళం జిల్లా దళిత సంఘాల జేఏసీ ప్రతినిధులు కలిసి శ్రీకాకుళం పట్టణంలో అంబేద్కర్ విగ్రహాన్ని పాక్షికంగా ధ్వంసం చేసిన దాసరి వెంకట సాయి కిరణ్ మరియు వారి ముఠా సభ్యులను తక్షణమే అరెస్టు చేయాలని కోరారు. అలాగే బలగలో నివాసముంటున్న దళిత విద్యావంతుడు నూతలపాటిపై దాడి చేసిన ఆధిపత్య కులానికి చెందిన రెడ్డి సూర్యనారాయణ అనుచర ముఠాను తక్షణమే అరెస్టు చేయాలని, దళిత బాధితులపైన అక్రమ కేసు పెట్టిన టూ టౌన్ పోలీసులపై చర్యలు తీసుకోవాలని, నిందితులైన రెడ్డి సూర్యనారాయణ ఆర్థికంగా, సామాజికంగా, కులపరంగా, రాజకీయపరంగా బలవంతుడు కావటం వలన బాధితులను భయపెట్టి ప్రలోభాలకు గురిచేస్తున్న రెడ్డి సూర్యనారాయణ మరియు అతని ముఠాని తక్షణమే పోలీస్ కస్టడీలోకి తీసుకొని విచారణ చేయాలని కోరారు. సరుబుజ్జిలి మండలం కొండవలస గ్రామానికి చెందిన దళిత మైనర్ బాలిక అయిన కుమారి దీపికపై లైంగిక దాడి చేసిన ఆధిపత్య కులానికి చెందిన గేదెల సుధాను తక్షణమే అరెస్టు చేయాలని, శ్రీకాకుళం జిల్లాలో పోలీస్ శాఖ నిర్లక్ష్యం వలన తక్షణం స్పందించకపోవడం వలన విపరీతంగా దాడులు జరుగుతున్నాయని తక్షణమే జిల్లా ఎస్పీ స్పందించి నిందితులు అందరినీ తక్షణమే అరెస్టు చేసి భవిష్యత్తులో దాడులు జరగకుండా నివారించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పోతల దుర్గారావు, గంజి ఎజ్రి, బైరి ధనరాజ్, రాయి సూర్యనారాయణ, మిస్కా కృష్ణయ్య, దండాసి జాన్ తదితరులు పాల్గొన్నారు.